చేసుకుంటున్నాము. అదేవిధంగా ఈ సంఘం పదమూడు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా దీని వెనుక చాలా జిల్లేడు గుణశేఖర్ నాయుడు గారు
శ్రీకృష్ణదేవరాయల వారసుడా నువ్వు కదం తొక్కి నడవాలి కాపన్నా. ఓయ్ జయం మనదే, జయం మనదే, జయం మనదే, జయం మనదే. శ్రీకృష్ణదేవరాయల వారసుడా నువ్వు కదం తొక్కి నడవాలి బలిజన్న, కదం తొక్కి నడవాలి కాపన్నా. కదులు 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 కాపు సత్తా చూపాలి కాపన్నా. శ్రీకృష్ణదేవరాయల వారసుడా నువ్వు కదం తొక్కి నడవాలి శ్రీకృష్ణదేవరాయల వారసుడా నువ్వు కదం తొక్కి నడవాలి.
చేసుకుంటున్నాము. అదేవిధంగా ఈ సంఘం పదమూడు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా దీని వెనుక చాలా జిల్లేడు గుణశేఖర్ నాయుడు గారు.
అన్ని కుల సంఘాలు, అందులో మిత్రులు ప్రతి ఒక్కరు కూడా ఇందులో పాల్పంచుకున్నటువంటి పలమనేరు పట్టణ ప్రజలకి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, చుట్టుపక్కల నుంచి పలమనేరు పరిసర ప్రాంతాల్లో ఉండే బలిజ సోదరులు, ఈ నియోజకవర్గంలో ఉండే బలిజ సోదరులు కూడా ఈ బైక్ ర్యాలీని జయప్రదం చేసి విజయవంతం చేయడానికి వారు అందరికీ కూడా మరొక మారు కృతజ్ఞతాపూర్వక వందనాలు తెలియజేస్తూ, ఇదే విధంగా శ్రీకృష్ణదేవరాయలు కార్యక్రమాన్ని అప్పుడప్పుడు మేము నిర్వహిస్తామని తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను.
అయినటువంటి బలిజ సోదరులందరికీ శిరస్సు వంచి నమస్కరించుకుంటూ, ఈరోజు శ్రీకృష్ణదేవరాయలు జయంతి సందర్భంగా మూడు వందల యాభై ఐదు యాభై మూడవ సందర్భంగా, అదేవిధంగా ఇక్కడ శ్రీకృష్ణదేవరాయల విగ్రహం స్థాపించి ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఈ బైక్ ర్యాలీకి ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీకి అధిక సంఖ్యలో మన నియోజకవర్గం నుంచి అందరూ పాల్గొనడం జరిగింది. ఇదే విధంగా మనమందరూ కలిసికట్టుగా ఉండి మన కులానికి పాటుపడాలనేసి అందరికీ మనవించుకుంటూ ఇక్కడ విచ్చేసిన అందరికీ శిరస్సు వంచి నమస్కరించుకుంటూ.
ఈరోజు నాకు ఎంత సంతోషంగా ఉందంటే అది నేను మాటలతో చెప్పలేను. నేను పుట్టినప్పటి నుంచే ఎన్నో పెద్ద పెద్ద శుభకార్యాల్లో పాల్గొన్న వ్యక్తిని. అట్లా రాజకీయాలు అయితేనేమి, నా నిజ జీవితంలో అయితేనేమి, నా బంధువర్గం, నా స్నేహవర్గంలో ఎన్నో శుభకార్యాలు పాల్గొన్నా. కానీ ఈ రోజు నా మనసు ఆనందపడుతున్నందుగా నేను పుట్టినప్పటి నుంచి పడలేదనేసి కూడా సగౌరవంగా తెలియజేసుకుంటున్నా. దానికి ముఖ్య కారణం నలభై యాభై సంవత్సరాల కాపుల కోరిక పలమనేరు నడిబొడ్లో శ్రీకృష్ణదేవరాయలు విగ్రహ ఆవిష్కరణ చేయాలనే కోరిక ఉంది. ఆ కోరిక పలమనేరు బలిజ సేవా సంఘము వారి ఆశీస్సులతో, పలమనేరు పట్టణ కాపులందరి ఆశీస్సులతో, ఇతర వర్గాల కులాల అన్ని వాళ్ళందరి ఆశీస్సులతో మా ఆకుల కుటుంబం నా చేతుల మీదుగా శ్రీకృష్ణదేవరాయల విగ్రహ నిర్మాణం చేసి ఇంత గొప్పగా చేయడం అంటే మేమందరము మా ఆకుల కుటుంబం ఎప్పుడో పూర్వజన్మ చేసుకు పుణ్యం చేసుకున్న సుకృతం అనేసి కూడా సగౌరవంగా తెలియకుంటున్నా. ముఖ్యంగా ఇంకో విషయం చెప్పాలా, విగ్రహము నిర్మాణం చేసి ఆవిష్కరణ చేసినప్పటి నుంచి కూడా ఈరోజు కరెక్ట్గా ఒక సంవత్సరం రోజులైంది. ఈ సంవత్సరం రోజులు ఎవరంతకు వాళ్ళు స్వచ్ఛందంగా కాపులైతేనేమి, ఇతర వర్గాలైతేనేమి, వాళ్ళందరూ కూడా ఈరోజు మేము చేస్తాం, రేపు మేమేం చేస్తాం, ఎల్లుండి మేము చేస్తామని వాళ్ళంతకు వాళ్ళు మనస్ఫూర్తిగా వచ్చి శ్రీకృష్ణదేవాలయ విగ్రహ పూజ అయితేనేమి, అన్నదాన కార్యక్రమం అయితేనేమి చేసిన వారికి ప్రతి ఒక్క కుటుంబానికి కూడా సవినయంగా, వినయంగా, మనస్ఫూర్తిగా వాళ్ళకు నా శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈ సంవత్సరము నిరంతరంగా పూజా కార్యక్రమం చేసిన దానికి ముఖ్య కారకులు నా తమ్ముడు కోటేశ్వర్ గారు అయితేనేమి, నాకు అన్న వెంకటేశ్వర గారు అయితేనేమి, వీళ్ళందరూ కూడా చాలా ఇది చేసినారు. ముఖ్యంగా వీళ్ళకి ఒక దారి చూపిస్తూ ఈ విధంగా ఈ మార్గంలో పోతే సక్సెస్ అవుతుందని చెప్పిన సోమశేఖర్ అన్న గారికి కూడా సగౌరవంగా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా నేను ఒకటే మాట చెప్తున్నా, కాపులు ఒక కాపు కులానికి సంబంధించింది కాదు, అన్ని కులాలు అన్ని వర్గాల్ని కలుపుకునే కులమే కాపు కులం అనేసి కూడా సగౌరవంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా నేను మొన్న వార్షికోత్సవంలో చెప్పా, ఈరోజు మళ్ళీ చెప్తున్నా, కాపులకి నీతి, నిజాయితీ, న్యాయబద్ధమైన ఏ సమస్య వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ కష్టం వచ్చినా అది నా సమస్య, నా బాధ, నా కష్టంగా తీసుకొని వాళ్ళ పక్కన వెనకాల కాకుండా ముందర ఉంటా అనేసి కూడా నాకు జన్మించిన తల్లిదండ్రుల సాక్షిగా ప్రమాణం చేస్తూ, నాకు ఇంత గొప్ప అవకాశం కల్పించిన పెద్దలకి, మీకు అందరికీ పేరు పేరున సవినయంగా, వినయంగా, మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ప్రార్థిస్తూ, అర్థిస్తూ సదా మీ సేవలో డాక్టర్ ఆకుల సార్.
క్రమం తప్పకుండా, తూచా తప్పకుండా వాళ్ళ సొంత పనులు కూడా పక్కన పెట్టి ఇక్కడ నిత్యం పది గంటల ఇరవై నిమిషాల నుండి పదకొండు గంటల వరకు ప్రతిరోజు, ఒక రోజు ఒకటి రెండు రోజులు తప్ప ప్రతిరోజు ఇక్కడ పది గంటలకు హాజరైన మన పుష్పాల వెంకటేశ్వర్లు గారు పది గంటలకు ఆయన హాజరవుతారు ప్రతిరోజు. ఆయన ఇక్కడికి వచ్చి ఆ మొత్తాన్ని శుద్ధపరిచి పది గంటల ఇరవై నిమిషాలకి ఏ దాత అయితే వచ్చి పూలారం సమర్పిస్తారో ఆ లోపు ఆయన దీన్ని శుభ్రపరిచి సిద్ధంగా చేసి పెడతారు. అదేవిధంగా మన కార్యనిర్వహణ కార్యదర్శి అయిన కోటీశ్వర్లు గారు మరియు పుష్పాల వెంకటేశ్వర గారు, వీరిద్దరికీ ఈ బలిజ సంఘం ఎన్ని జన్మలైనా రుణపడి ఉంటుందని కంఠాబలంగా గట్టిగా చెప్తున్నాను. దయచేసి వాళ్ళకి మన హర్షధ్వానాలు తెలియజేయాల్సిందిగా మరీ మరీ కోరుకుంటున్నాను. వారికి కోటీశ్వర్లు గారికి మరియు కోటిపాల వెంకటేశ్వర్లు గారికి సంఘ పెద్దల తరపున మరియు ఆకుల గజేంద్ర గారి తరపున వారికి చిరు సత్కారం చేయాల్సిందిగా మరీ మరీ కోరుకుంటున్నాము.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నా ఫ్యామిలీ మెంబర్స్ ఇంతమంది ఇలా ఒక ప్రోగ్రామ్ చేయడము, ఆ ప్రోగ్రామ్ లో ఇంతమంది పాల్గొనడం చాలా హ్యాపీగా ఉంది. మన పలమనేరు నుండే కాకుండా వీకోట బయట నుండి కూడా, బయట రాష్ట్రాల నుండి కూడా ఇక్కడ రావడం చాలా హ్యాపీగా ఉంది. అంతేకాకుండా సంవత్సరాలు పూర్తి చేసుకున్న మన ఆ, ఒక ఇది పండగలాగా ఉంది. చాలా హ్యాపీ సార్. ఈ ఒక ఈ ప్రోగ్రామ్ కి మన అందరూ కలిసి ఇలా చేయడం చాలా మనస్ఫూర్తిగా అంతే చాలా హ్యాపీగా ఉంది. అంతేకాకుండా ఈ రోజు నాకు ఒక చిన్న అవకాశం కూడా రావడం జరిగింది. ఒక రిమోట్ ద్వారా మన పూల విగ్రహం అది చేశాను. నాకు ఇంకా ఇలాంటి ఏ అవకాశం వచ్చినా నేను వదలకుండా అన్ని చేసి అందరి అది చేయాలనేది నా కోరిక. జై బలిజ, thank you.
ఈరోజు ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. ప్రతి
జై హో శ్రీకృష్ణదేవరాయ.
మన శ్రీకృష్ణదేవరాయల విగ్రహం వద్ద ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమం
సెక్రటరీ గారైన ఏకే కిరణ్ గారు, గారు, ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ఇక్కడికి ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని మూడు వందల అరవై
పేరు పేరున ప్రతి ఒక్కరికి పాదాభివందనము. మాకు మూడు వందల అరవై ఐదు రోజులు మేము అడిగిన వెంటనే ఏ ఒక్కరు కూడా విసుగు చెందకుండా, నిరుత్సాహపడకుండా వచ్చి పూలహారము, అన్నదాన కార్యక్రమాలు చేశారు. ఇదే విధంగా ఈ కార్యక్రమం ఇంత విజయవంతమైన దానికి మా పెద్దలు డిసిసి సుధన్న గారు, పిజేసి బాబు గారు, ఇంకా ఇక్కడ వచ్చే పులీంద్రం లక్ష్మీపతి, ఆర్టీసీ సుబ్రహ్మణ్యము, కోటీశ్వరయ్య, ఏకే మూర్తి అన్న, మిగతా వాళ్ళందరూ ముఖ్యంగా మేము మా సంఘంలో నలభై ఐదు మంది సమక్షంలో మేము ఏ నిర్ణయం తీసుకున్నామో ఆ నిర్ణయాన్ని వాళ్ళు ఒబే చేస్తున్నారు. ఫస్ట్ నలభై రోజులు అనుకున్నాము. మన ఎగ్జిక్యూటివ్ మెంబర్ చెంచురెడ్డి గారు నలభై రోజులు కాదు మూడు వందల అరవై ఐదు రోజులు చెయ్యి, ఎవరు ఇచ్చినా ఇవ్వకపోయినా నేను డబ్బులు ఇస్తాను అట్లని ఆయన చెప్పాడు. మళ్ళీ అన్న సుధన్న కూడా ఏ చేస్తాము, ఎవరైనా ఇస్తే చూడండి, లేదంటే మేమందరూ భరిస్తామండ్రి. కానీ ఆ లోటు ఏం రాలేదు. మూడు వందల అరవై ఐదు రోజులు దిగ్విజయంగా ఏ లోపము లేకుండా, అది ఏ వేళ విశేషమో కానీ విగ్రహం మూడు వందల అరవై ఐదు రోజులు మూడు వందల అరవై ఐదు మందిని తెచ్చి పూలారం చేసి పుట్టినరోజు శుభ పుట్టినరోజు సందర్భంగా ఒక సాంప్రదాయం ఏర్పాటు చేసినాము. వాళ్ళ జీవితాల్లో వాళ్ళ పండగలు వాళ్ళ జీవితాల్లో ఏదైనా ముఖ్యమైన దినాలు ఉంటే ఇంకా కూడా భవిష్యత్తులో కూడా శ్రీకృష్ణదేవరాయల విగ్రహానికి మన కుటుంబంలో అందరూ వచ్చి పూలారము మామూలు ఈ రోజు కాకుండా మామూలుగా వచ్చి పుట్టినరోజు లేదా ఇంపార్టెంట్ డేస్ రోజు వచ్చి ఆయన తలుచుకుని పూలారం వేయాలని నా మనవి. ఏదన్నా నా వల్ల లోపం జరిగింటే మీరు అందరూ దయచేసి క్షమించండి. నేను కొంచెం ఆవేశంగా మాట్లాడి.
క్యూ లైన్ లో వచ్చి ప్రతి ఒక్కరు కడుపు నిండుగా భోజనం చేసి వెళ్ళాల్సిందిగా కోరుకుంటున్నాం. అందరికీ, అక్క చెల్లెలకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ ముఖ్యమైన ప్లేస్ లో, ఇంత రద్దీ ఉన్న ప్లేస్ లో మనకి ఇంతటి స్థలాన్ని ఇచ్చిన గౌరవ మున్సిపల్ చైర్పర్సన్ గారికి మరియు మన విగ్రహం అడిగిన వెంటనే విగ్రహదాత ఆకుల నిరంజన గారికి మరియు ముఖ్యంగా ఇంత మంచి స్థలాన్ని కేటాయించిన గౌరవ శాసనసభ్యులు వెంకటేశ్వరన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరియు ఈ చేసిన వాళ్ళంతా దయచేసి అన్నదాన కార్యక్రమం కంప్లీట్ చేసి వెళ్ళాల్సిందిగా కోరుకుంటున్నాం. జై బలిజ, జై జై బలిజ.
చాలా సంతోషకరమైన స్థితి కనిపించింది. నూట అరవై ఐదు రోజులు శ్రీకృష్ణదేవరాయలని విగ్రహాన్ని ప్రతిష్టాపన చేసి ఆ ప్రతిష్టాపన కూడా నన్ను ఆహ్వానించినారు. ఆ ప్రతిష్టాపన కూడా వచ్చినా నేను. నాకే ఒక రోజు కూడా మన
సుధాకర్ బాబు గారు, మన ఆకలి గజేంద్ర గారు, బాబన్న గారు, వీళ్ళంతా కూడా నాది కూడా ఒక్కరోజు నువ్వు కూడా మాలదండ వేయాలని చెప్పేసి నాకు కూడా ఆయన ఆహ్వానిస్తే నేను కూడా ఒకరోజు వచ్చి ఇక్కడ పూజా కార్యక్రమం చేసి ఆ కార్యక్రమం పోయినాను. ఈ రోజు నాకు చాలా సంతోషమైన విషయం ఏమిటంటే, పలమనేరు నియోజకవర్గంలో ఇంత ఎత్తు పెద్ద ఎత్తున కంప్లీట్గా పూర్తి మన గుణ బలిజలందరూ చేరుకొని ర్యాలీ అందించుకొని కంప్లీట్గా పూర్తి పట్టణంలో ప్రముఖ ప్రముఖ వీధుల్లో అంతా తిరిగి మీరంతా కంప్లీట్గా పూర్తి చేయడానికి నాకు చాలా సంతోషమైంది. ఈ కార్యక్రమాన్ని నన్నే ఆహ్వానించి కుప్పం నుంచి కూడా మేము వచ్చినాము, వీకోట నుంచి వచ్చినాము, మేము ముల్బాగ్ నుంచి కూడా వచ్చినాము. మేమంతా వీళ్ళందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనే దానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ పలమనేరు నియోజకవర్గ బలిజ సంఘానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
జయ హో శ్రీకృష్ణదేవరాయ, జయ హో శ్రీకృష్ణదేవరాయ. ఈ రోజు మనం ఇక్కడ ఎలాగైతే డిసిప్లిన్ గా స్టార్ట్ అయినామో ఇక్కడ నుంచి లాస్ట్ వరకు కూడా అలాగే దయచేసి ఎవరు ముందర వెనక దూరకుండా ఒక రెండు నిమిషాలు పాటించండి. ఇంకా ఒక రెండు వందల బండ్లు వస్తున్నాయి. బండ్లు అంటే ఇక్కడ పది బండ్లు పెట్టారు. జయ హో జయ హో శ్రీకృష్ణదేవరాయ, జయ హో శ్రీకృష్ణదేవరాయ, జయ హో శ్రీకృష్ణదేవరాయ, జయ హో శ్రీ జయ హో శ్రీకృష్ణదేవరాయ, జయ హో శ్రీకృష్ణదేవరాయ, జయ హో శ్రీకృష్ణదేవరాయ. జై బలిజ, జై బలిజ, జై బలిజ, జై బలిజ, జయ హో శ్రీకృష్ణదేవరాయ. మరి పది ఒక రెండు నిమిషాల్లో మన సోదరులు ఇంకొక యాభై బండ్లు వస్తున్నాయి. దయచేసి వెయిట్ చేసి కోరుకుంటున్నాం. దయచేసి పక్కన ఉన్న వాహనాలకు దారి కోరుకుంటున్నాం.
ఇంకా ఏడు వస్తుంది. ఏనా అయిపోయింది.
సార్ బ్యాక్ పోయేది గెట్టరు, షుగర్ ఉండే వెనకాల ఎవడిన గబాన్ తగిలినా అనుకో రామకృష్ణ కూర్చో సారీ అని చెప్పేసి పోతా ఉంటారు. ఓపిక అని అడిగిండు.
దేవుడి దయవల్ల ఏ రోగాలు లేవు.
ఏం జరగవు సార్.
కాబట్టి దిల్ దరగ లేదు లేదు చంద్ర.
ఆ, వస్తాను నేనే.
శ్రీకృష్ణ దేవ దేవరాయల విగ్రహం ఇప్పటికీ మూడు వందల అరవై రోజులు పెట్టినయింది.
దయచేసి ఆ బస్సు దారి బండి ఆ బస్సు దారి వదలండి.
ఈరోజు మూడు వందల అరవై రోజు. కావున చెంగల్రాయలపేట గ్రామం నుంచి మా గ్రామం నుండి వంద మందితో ర్యాలీగా బయలుదేరి పలమనేరుకి చేరుకోవడమైనది.
దయచేసి అందరూ లైన్ లో పాటించాల్సిందిగా కోరుకుంటున్నాం. ఆ బస్సు దారి వదలండి.
కావున ఈ ప్రోగ్రామ్ని అందరూ జయప్రదం చేయాల్సిందిగా జై బలిజ, జై జై బలిజ.
జై హో శ్రీకృష్ణదేవరాయ, జై హో శ్రీకృష్ణ.